రైట్, ఇంతకుముందు అయితే మనం కేసీఆర్ నగర్ సంబంధించి అయితే హైడ్రా అధికారులు అక్కడ వచ్చి కొద్దిగా మార్కింగ్ చేసిన పరిస్థితులు అయితే చూసినాం. వాళ్ళు కూడా చాలా వరకు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా చూసుకుంటే ఏదైతే చైతన్యపూర్ డివిజన్ సంబంధించి అయితే ఇక్కడ ఏదైతే మారుతి నగర్ సంబంధించి ఇక్కడ కాలనీ వాసులు కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. గత కొద్దిసేపటి క్రిందటనే ఇక్కడికి హైడ్రా అధికారులు వచ్చి ఏదైతే మార్కింగ్ చేసిన పరిస్థితులు అయితే నెలకొన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈ కాలనీ వాసులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు హైడ్రా అధికారులు వచ్చి
ఇది మారుతి నగరు నార్త్. నిన్న రెవెన్యూ వాళ్ళు వచ్చిండ్రు. నిన్న రెవెన్యూ వాళ్ళ డిపార్ట్మెంట్ కోసం మేము అడ్డుకున్నాము. ఇక్కడ మార్క్ చేయడానికి అవన్నీ నంబర్స్ చెక్ చేసుకోవడానికి వచ్చినామని అన్న మార్క్ చేయడానికి వచ్చి నిన్న అడ్డుకున్నాము. ఈ రోజు పోలీసు బందోబస్తుతోని ఎంఆర్ఓ కూడా దిగింది. వస్తే మేము అడిగినాము. అడిగితే ఎక్కడికి వచ్చిందమ్మా, ఏంది దేనికోసం వచ్చిందంటే అని చెప్పి అడుగుతాం. ఏమన్నది, ఖాళీ రివర్ లో ఉన్నాయి రేకుల షెడ్లు అలాంటి వీటికి మేము చూడడానికి వచ్చినామమ్మ, ఏం తీయము, తీసి అవి తీసి వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే అని చెప్పి చెప్పిండ్రు. తర్వాత 4-5 టీములు దిగినాయి. 4-5 టీములు దిగేసి అక్కడ మందిని ఇక్కడ మార్పిచ్చేసి అక్కడ మార్పిచ్చేసి ఒక దగ్గర అడ్రస్ రాసుకో, ఒక దగ్గర మార్క్ వేయడము, ఒక దగ్గర వీళ్ళను సంధాయించడం, ఇట్లా చేసుకుంటే 4-5 టీములు దిగి పోలీసు బందోబస్తుతో వచ్చి అక్కడ మార్క్ చేసిపోయినరు, అడ్రస్లు తీసుకొని పోయిండ్రు. ఇది ఏది రాక్షస ప్రభుత్వమా? ఇది ప్రజల్ని ఏడ్కేసాడు. వన్ డబుల్ బెడ్రూమ్ 11 కావాలి, కోట్లు పెట్టి కట్టుకునే ఇల్లు ఎక్కడ కావాలి? మేము రూపాయి రూపాయి కష్టపడి మేము లోన్లు తెచ్చుకొని మేము ఎంత కష్టపడతాం మాకు ఇండ్లు అయినా వీడు వచ్చి డబుల్ బెడ్రూమ్లు అంటే వాని ఎవని కావాలి? వాని ప్రభుత్వం ఏం ప్రభుత్వం? రాక్షస ప్రభుత్వమా? నక్సలైట్ల ప్రభుత్వమా? ఇంత దోసుకుంటుండు మనుషులు. ఆ నక్సలైట్ అయినా న్యాయం ఉండు, ఉన్నోని దోసుకుంటు, ఇప్పుడు లేనోని ఉన్నోని అందరిని సమకట్టి తీసేసుకుంటుండు వీడు. వీని ప్రభుత్వం ఏంది? వచ్చే 8 నెలలు కాలేదు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంది ఇది? ఎంతమంది జనాలను ఇది చేస్తుండు, రోడ్డు మీద చేస్తుండు. ఏం మంచి మంచి వాడు అన్న గ్యారంటీలు ఒకటి లేదు. ఇప్పుడేమో వీటి మీద చెరువులు, కుంటలు, నాలాలు మూసి అంటే అని చెప్పి ప్రజల మీద పడుతున్నాడు వాడు. ఇది ఏం ప్రభుత్వం అవుతుంది? ఇది ఎంతమంది జనాలను చేస్తాడు? ఇది చేసుకొని సుందరీకరణ చేసి ఎవరికి సుందరీకరణ? ఇప్పుడు హైదరాబాద్ ఉన్న అల్ల కొల్లోలం చేస్తుండే, ఎవరి కోసం చేస్తుండే ఇదంతా? ఏ ప్రజల కోసం? ఏ విదేశాలకు వెళ్ళొచ్చి ఇవి మూసిని చూస్తారా? ఇంతమంది ఉండి ఒక్కనాడు మాకు నీళ్ళు వచ్చినా లేవు ఇక్కడ సైడ్. మాకు ఇప్పుడు నీళ్ళు వస్తాయి, అవి వస్తాయి, ఇవి చేసి అవి చేసి అంటే ఇప్పుడు మేము 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాం, ఎన్నడూ మాకు నీళ్ళు వచ్చిన విధానం లేదు. ఎంత నీళ్ళు వచ్చినా మాకు చాలా లోతు, 50-60 ఫీట్ల లోతు ఉంది ఇక్కడ మాకు మూసి. మేము గడ్డ మీద ఉన్నాం, మాకు ఎప్పుడు నీళ్ళు వచ్చింది లేదు. ఇప్పుడు వచ్చి నీళ్ళు వస్తాయి, మేము ఇవి తీసాం అవి తీసాం అంటే మేము అందరం ఇక్కడ చూడండి, ఇక్కడ బిల్డింగ్లు తీయించండి, ఎంతెంత పెద్ద బిల్డింగ్లు ఎన్ని పెడితే అవుతాయి. వాడు ఇచ్చే డబుల్ బెడ్రూమ్ మాకు ఏం కావాలి? తీసుకుంటే మాకు ఏదో ఇది చేయాలి, లేకపోతే మాత్రం మేము పోనీ తీయడమే కాదు, మేము అడ్డం పడతాం. మేము చచ్చినా సరే వాళ్ళని చంపినా సరే మేము అడ్డుకుంటాం అంతే.
అంటే గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడన్నా నచ్చి మరి మీది ఇట్లా ఇల్లు కూడా కూడదు?
ఎప్పుడు చేయాలి కేసీఆర్ ప్రభుత్వము? ఎప్పుడు చేయాలి? ఆయన మంచి చేసిండు. కేసీఆర్ రావాలి, మాకు కేసీఆర్ రావాలి. కేసీఆర్ అన్న మాకు అన్ని విధాలా మంచిగా చేసిండు. మాకు ఏదైనా మాకు సానుకూలంగా ఏది కావాలన్నా మాకు అది చేసిండు. ఆ ప్రభుత్వం, ఆ కార్పొరేటర్లు, టీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరూ మా కార్పొరేటర్లు కూడా మాకు అన్ని విధాలు సహకరించి అన్ని డెవలప్మెంట్లు చేసిండ్రు, నల్లాలు వేయించిండ్రు, రోడ్లు వేయించిండ్రు, స్తంభాలు వేయించిండ్రు. అప్పుడు ఆ ప్రభుత్వం ఇంత మాకు సపోర్ట్ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది మాకు ఇప్పుడు? మమ్మల్ని రోడ్డు మీద వేస్తుంది. మా పిల్లలు ఏం కాదు, మా పిల్లల చదువులు ఇప్పుడు ఒకరు 10th class ఉన్నారు, 8th class ఉన్నారు, 6th class ఉన్నారు. మా పనులన్నీ ఇక్కడ మమ్మల్ని ఎక్కడ వేస్తాం? మేము ఏడవై బతకాలి. మేము రోడ్డు మీద బ్యాంకుల నుంచి లోన్ తీసుకో మేము ఏం కావాలో చెప్పండి. ఆ లోన్లు ఎవరు కడతారు? ఇల్లు కూడా కడతారు, లోన్లు ఎవరు కడతారు? మరి మేము అప్పులు తెచ్చుకొని కట్టుకున్నాం, అవన్నీ ఏం కావాలి? మళ్ళీ మా పరిస్థితులు ఏంది ఇప్పుడు? ఇట్లా చేసి ఈ ప్రభుత్వం ఏం కాదు, రాక్షస ప్రభుత్వం నశించాలి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం అన్నారు కదా, నిజంగా మరి ప్రజా ప్రభుత్వం
రేవంత్ రెడ్డి డౌన్ డౌన్. ప్రజా ప్రభుత్వం కాదు, నరకాసురుని ప్రభుత్వం అయింది. ప్రజా ప్రభుత్వం కాదు, నరకాసురుని ప్రభుత్వం, నరకాసురుడు. ఈ ప్రభుత్వం వద్దు మాకొద్దు, ఈ ప్రభుత్వం అసలే వద్దు మాకు. వాని గ్యారంటీలు వద్దు, వాని డబుల్ బెడ్రూమ్లు వద్దు, ఏది వద్దు మాకు అసలు. మా ఇల్లు మాకు కావాలి, వాడిని ఇచ్చేది ఏమది రూపాయి వస్తవద్దు, మా ఇల్లు మాకు కావాలంతే.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారా మీ కాలనీలో?
మేము 25 సంవత్సరాల నుండి ఉంటున్నామండి కాలనీ నుండి. ఎప్పుడు నీళ్ళు వచ్చింది లేదు, ఏం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అన్ని విధాలు మంచిగా చేసిపోయింది. ఈ రేవంత్ రెడ్డి వచ్చి 8 నెలలు కాలే చుక్కలు చేస్తుండు మాకు. వాడు అన్నయ్య ఏ ఒకటి కూడా చేయలేడు. ఇప్పుడు వచ్చి ఇది అదంటే మమ్మల్ని రోడ్డు మీద ఈడ్స్తే మేము ఏం చేయాలి? లేని ప్రజలు రోజు కూలీ నాలు చేసుకునే ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడ పోతారు? వీళ్ళందరూ పనులు ఎక్కడికి దొరుకుతాయి చెప్పండి? మేము ఎక్కడ ఉంటే అక్కడ బిజినెస్ చూసుకోం, పిల్లల చదువుల కోసం చూసుకోం, అన్ని విధాలు ఇక్కడ ఉందంటే అని చెప్పి ఇక్కడ ఉన్నాం. మేము ఇప్పుడు వచ్చి కొత్తగా ఉంటలేము. అక్రమ అక్రమ అంటారు. మేము ఏదైనా దోసుకొచ్చుకొని మేము చేసుకోలేదు. మేము బాగా చెప్తే కొనుక్కున్నాము, కరెంట్ బిల్లులు కడుతున్నాం, వాటర్ బిల్లులు కడుతున్నాం, రిజిస్ట్రేషన్ అయింది, ట్యాక్సులు కడుతున్నాం. ఇవన్నీ ఎందుకు కట్టించుకుండు అక్రమదారులు అయితే? ఇవన్నీ ఎందుకు చేసిండు వాడు? అప్పుడు లేదా తెలివి లేదా అవనికి?
అంటే 150 లక్షలు పెట్టి మూసి ప్రక్షాళన చేసి అవి తాగే విధంగా చేస్తా అంటున్నారు.
విదేశ పర్యటనకు చేశాడట. 1,50,000 కోట్లు పెట్టి విదేశీయుల కోసము పర్యాటక కేంద్రంగా చేశారు. ఎవరిని కావాలి వారిని పర్యాటక కేంద్రం ఉన్నదాన్ని చేసుకోమనండి. మస్తు వెడల్పు ఉంది, మూసి ఉన్నదాన్ని వెడల్పు ఉంది కదా, దాని మీద చేసుకోమని ఉన్నది సరిపోతుంది. ప్రజలను ఇంత అల్లకొల్లోలం చేస్తే మాత్రం బాగుండదు, వాడే గద్దె దిగిపోతాడు. ప్రజలు ఎదురు తిరిగితే మాత్రం వాడు ఏడుంటాడో కూడా తెలియదు అసలు.
అంటే తిరుపతి రెడ్డి సోదరునికి అయితే హైడ్రా నోటీసులు ఇచ్చింది, ఇప్పటి వరకు ఇల్లు కూలగొట్టారు.
ఇప్పటి వరకు గుల్లగొట్టలేదు. హైదరాబాద్ వచ్చి ఏ రాత్రి వచ్చి ఏం చేస్తామో మేము నిద్రలు మాని తిండి లేక ఏం లేక గదగద అనుకుంటూ ఉంటున్నాం ఇప్పుడు ఈ కాలనీలలో. ఇప్పుడు నెల నుంచి ఇదే ఉంది మాకు. ఇది ఏం బాధ అండి మాకు? ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మాకు ఇదంతా, ఓట్లేసి గెలిపించుకున్నందుకు మాకు ఇదంతా బాధ. మంచిగా చేశాడనే మేము గెలిపించుకుంది, మార్పు రావాలనే గెలిపి. ఈ మార్పు మాకు వచ్చేది వీని నుండి, ఈ మార్పు, ఈ రేవంత్ నుండి మాకు ఈ మార్పు కావాలా? మాకు ప్రజలను రోడ్డు మీదకి ఈడ్చే మార్పు కావాలా మాకు?
అంటే కాంగ్రెస్ అంటే అమలు చేసినటువంటి 6 గ్యారెంటీ పట్ల జనాలు సంతోషంగా ఉన్నారు అంటున్నారు.
లేదు, జనాలు సంతోషంగా లేరు. మమ్మల్ని చంపేసి మా మీదకెళ్ళి ఇల్లు కూల్చమని, హైదరాబాద్ వస్తే మమ్మల్ని అందరిని ఇంట్లో వండబెట్టి మా మీదకెళ్ళి తీసుకొని పోయి ఆ ఇల్లు కూల్చుకోమని చెప్పండి అంతే. ప్రభుత్వానికి మేము విన్నపించుకునేది ఇదే అంతే. మేము ఎవరిని దోసుకొచ్చుకోలేదు, అన్ని మేము కష్టపడి తెచ్చుకునే ఇవి. ఇలాంటి ప్రభుత్వం మాకొద్దు, ఈ బ్రిటిష్ ప్రభుత్వమే వద్దు మాకు అసలు. నరకాసురుని ప్రభుత్వం అయింది. ఎక్కడ చూడేది ఉంది హైడ్రా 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 అంటే హైడ్రా గుబులు పుట్టిస్తుంది మాకు. నిద్ర ఓనిసలేదు, తెల్లారనిసలేదు, భయపట్టిస్తుంది. ఏ రాత్రి వచ్చి ఏం చేస్తారో కూడా అర్థమైతలేదు మాకు అసలు. ఇలాంటి ప్రభుత్వం మాకైతే వద్దు.
మొత్తానికి అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే ప్రభుత్వం వల్ల చాలా భయభ్రాంతులకు గురవుతున్నాం అని అయితే ఇక్కడ చెప్తున్నారు. చెప్పండి అమ్మా, హైడ్రా అధికారులు వచ్చి మీకు ఏం చెప్పారు?
హైదరాబాద్ వచ్చి ఒక టీం కింద రాలేదు, 4 టీమ్స్ కింద వచ్చారు. 4 టీమ్స్ లోని ఇక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది వెళ్తున్నారు. అదేంటంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు మమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ రెడ్ పెయింట్ కూడా వాళ్ళు తెచ్చుకున్నారు, రెడ్ మార్క్ వేద్దామని చెప్పి పెయింట్ కూడా తెచ్చుకున్నారు. మాతో అనటం ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉంటేనే మేము తీస్తాము, లేకపోతే లేదని చెప్పిన వాళ్ళు మరి అక్కడికి వచ్చి సర్వే పేపర్లు ఎందుకు ఇస్తున్నారండి? ఇన్ని రోజులు గవర్నమెంట్ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇంట్లో ఎవరము ఉండము, ఉండలేకపోతే చిన్నపిల్లలు మేము ఎక్కడికి పోతాము?
కట్టిన ఇండ్లను ముట్టుకోము, కేవలం నిర్మాణంలో ఉన్నవి మాత్రమే కూలగొడతామన్నారు.
నిర్మాణము కింద ఉన్నవి రేకుల షెడ్లు మాత్రమే తీస్తాము అని అన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా మొత్తం అందరిది కూడా రాసుకుంటున్నారు వాళ్ళు.
సార్ వాళ్ళు చెప్పేది ఒకటి ఉంది, వాళ్ళు చెప్పేది ఒకటి ఉంది, ఫిజికల్ గా చేసేది ఒకటి ఉంది.
చేసేది ఒకటి,
ఇండ్లు మరి ఇండ్లు అవసరం లేనప్పుడు మరి ఈ సర్వే అంతా ఎందుకు సార్? వాళ్ళ దగ్గర డేటా లేదా? ఏ ఇంటికి ట్యాక్సులు కడుతున్నారో డేటా లేదా?
ట్యాక్స్, వాటర్ బిల్ అన్ని ఇస్తున్నారు
డేటా
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఉంటున్నారు?
కదా, కరెంట్ బిల్ అన్ని
30 సంవత్సరాలు అవుతుంది సార్. 30 సంవత్సరాలలో మరి మా రిజిస్ట్రేషన్లు చేసినప్పుడు కానీ ఇన్నేళ్లలో ఏ ఒక్కసారి కూడా వాళ్ళ గవర్నమెంట్లు కూడా వచ్చినాయి కదా, ఏ ఒక్కసారి మరి ఇది
కాంగ్రెస్ గవర్నమెంటే ఫస్ట్ ఉంది.
రాలే.
FTL buffer zone అనేది మేమైతే నేను పుట్టిన దగ్గర నుంచి
అంటే మీకైతే పర్మిషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా.
అదే
ఉన్నప్పుడే, అప్పుడు వాళ్ళ ప్రభుత్వాలే, ఇప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వాలే. మరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ట్యాక్సులు కట్టినాము. మరి అవన్నీ ఎందుకు కట్టించుకుంటున్నారు?
మరి మొన్న కూడా కట్టించుకున్నారు కదా ట్యాక్స్
మరి మొన్న మొన్న కూడా రిజిస్ట్రేషన్
మార్చిలో మొన్న కట్టాను ట్యాక్స్,
అన్ని
పోయిన నెల కూడా ఇక్కడ కొన్ని
పర్మిషన్లు ఇచ్చారుగా
వాటికి రిజిస్ట్రేషన్లు అయినాయి. మరి అవి ఎందుకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు?
ఇళ్ళకి
మీకు అటు
ఉంది, నెంబర్ కూడా
రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్లు కావాలి, ఇటు ఇండ్లు కావాలి. అంటే మా జీవితాలన్నీ దారపోసి మీ దినాల మీద కొట్టాలనా? మేము అడిగేది ఒక్కటే సార్, చేస్తారా కరెక్ట్ గా సర్వే చేసి ఇది చేయండి, లోపల ఎంత ఉంది చూడండి, ఆ విడుతు మీరు ఏ డెవలప్ చేయాలనుకున్నా కూడా అది సరిపోతుంది.
మూసి
ఎంత ఇప్పుడు మెట్రో రైల్ చేయలేదా సార్?
మూసి సరిపోతుంది.
మెట్రో రైల్ చేయలేదా? లేదు అంటారా? ఫస్ట్ హైడ్రా ఆఫీస్ ను కూల్చండి, ఫస్ట్ హైడ్రా ఆఫీస్ ను కూల్చండి. హైడ్రా ఆఫీస్ కూడా దాంట్లోనే ఉంది, హైడ్రా ఆఫీస్ కూల్చాలి.
అసెంబ్లీ కోసం, పార్లమెంట్ అసెంబ్లీ కోసండి, హైకోర్టు కోసండి,
లేదు లేదు అంటారా? మాకు తల ఇంటికో విషం బాటిల్ ఇవ్వండి, అప్పుడు మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, మాకు ఇంటికి ఒక విషం బాటిల్ సప్లై చేయండి
మొత్తం తీసుకెళ్ళి మనం.
ఏమీ లేకుండా మాకు అయితే
అంతే. మీడియా పరంగా మేము కోరుకునేది అంతే.
అంటే
మేము ఇంకా వాళ్ళతోటి ఏ విధంగా అయినా ఆర్గ్యుమెంట్స్ చేయలేము.
మాకు ఏ డబల్ బెడ్రూమ్ వద్దు
ఏమన్నా అంటే పోలీస్ అంటారు, FRC అంటారు.
అంతే. మాకు ఏ డబల్ బెడ్రూమ్లు మాకు వద్దు.
మా ఇల్లు మాకే కావాలి, ఎవరు
మా ఇల్లు మాకు ఉంటే చాలా, భగవంతుడి దయ వల్ల మా ఇల్లు మాకు నిలిస్తే మా అదే చాలు.
ఒక్క రూపాయి వద్దు మాకు, 6 గ్యారంటీలు వద్దు, ఒక్క రూపాయి వద్దు. మా ఇల్లు మాకు ఉంచితే చాలు. ఏ డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏది వద్దు మాకు. ఏ ప్రభుత్వం మాకు ఏమి ఇచ్చేది లేదు, ఉన్న కాడికి ఉంటాం మేము, అంతే సరిపోతుంది మాకు. ఇలాంటి ప్రభుత్వం వద్దు మాకు అసలు.
ఓకే ఓకే అమ్మా, ఇప్పుడు అంటే కేవలం FTL కానీ బఫర్ జోన్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలని
మాకు అసలు ఏమొద్దు, మా ఇల్లు మాకు వద్దు.
అసలు అక్రమ నిర్మాణాలు ఎందుకు అవుతాయి సారు?
కూల్చేస్తామంటున్నారు.
అక్రమ ట్యాక్స్ మున్సిపల్ రసీదులు ఉన్నాయి, ట్యాక్సులు కట్టిన పర్మిషన్ లేఅవుట్లు ఉన్నాక అక్రమ నిర్మాణం ఎట్లా అవుతుంది?
పర్మిషన్లు ఇచ్చినాక లేఅవుట్లు ఉన్నాక మేము అది రోడ్డు వచ్చి ఆక్యుపై చేసినామా?
అది మేము
ఎక్కడ ఆక్యుపై చేసినాం? ఏ గవర్నమెంట్ ల్యాండ్ నన్ను ఆక్యుపై చేసి కట్టుకున్నామా?
అది అక్రమ నిర్మాణం ఎట్లా అవుద్ది?
ఆ రోజు తెలుస్తుంది కదా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చే రోజు. అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే వాడు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండు?
30 సంవత్సరాల నుంచి ఉంటామంటున్నారు కదా, 30 సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా ఏ ప్రభుత్వం అయినా మరి మీకు నోటీసులు ఇచ్చిందా? మీరు
ఏ
ఏమి లేదు.
ఎఫ్టీఎల్
ప్రభుత్వం కనీసం ఇది ఎఫ్టీఎల్ అని కానీ బఫర్ జోన్ అని కానీ, మరి లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాకింగ్ ట్రాక్ వేసింది, అక్కడ వరకు ఎఫ్టీఎల్ అని చెప్పని అక్కడ వాకింగ్ ట్రాక్ వేసింది. మరి ఆ గవర్నమెంట్ చేసిన పని ఈ గవర్నమెంట్ వర్తించదా? అంటే గవర్నమెంట్ అంటే ఇష్టం వచ్చినట్టు ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి ఏది నచ్చితే అది. ఇప్పుడు ఇక్కడ ఈ ల్యాండ్ నచ్చింది కాబట్టి ఇది ఎఫ్టీఎల్, ఇంకా రేపు పొద్దున అవతల నచ్చుతుంది అది కూడా ఎఫ్టీఎల్ అయిపోతుందా?
లోన్లు కట్టి చేసి
ఏ రోజు వచ్చింది?
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు
ఓ రికార్డులు ఉండవా? ఏ రోజు వరదలు వచ్చినాయి మాకు చూపిమంటున్నాం.
వర్షం వచ్చింది అక్కడికి వెళ్ళాం,
ఓకే అమ్మా, ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ నాయకులు అయితే ఓట్లు వేయమని ఇళ్ళకి వచ్చే పరిస్థితి చూసాం.
వచ్చారు.
ఇప్పుడు వచ్చిరా మరి వాళ్ళు వాస్తవంగా?
వాళ్ళు ఎవరు గెలిచిన అట్లా కాదు,
ఏ నాయకుడు రాలేదు, అందరూ చచ్చిపోయినరు సార్. హాస్పిటల్లో ఉండి వాళ్ళకి రోగాలు పుట్టి చచ్చిపోయినరు.
ఒక్కళ్ళు
లోన్లు కూడా ఎత్తట్లేదు.
వాళ్ళు రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినరు.
ఎవరు
ఏ రాజకీయ నాయకులు ముందుకు వస్తలేరు.
వాళ్ళ గెలిచిన ఎమ్మెల్యేనే పత్తా లేడు, ఫోన్ ఎత్తడు గెలిచిన
అప్పుడేమో కాలు మొక్కిండ్రు ఓట్లు వేయమని మాకు.
రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినరు సార్.
ఎమ్మెల్యేని.
మా ఏరియాకున్న రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినరు. వాళ్ళందరికీ తద్దినాలు పిండాలు పెడతాం తొందరలో.
అసలు ఓట్ల కోసం ఎలక్షన్ కోసం వచ్చిన వాళ్ళు
అప్పుడేమో ఎలక్షన్స్ కోసం వచ్చినప్పుడు, ఓట్ల కోసం వచ్చినప్పుడు అమ్మ అయ్యా మీ కాలు మొక్క మీకు ఇవి ఇస్తాం అవి ఇస్తాం. ఇప్పుడు ఏ నాయకుడు వస్తలేడు ప్రజల దగ్గరికి. ఇంత బాధపడుతుంది, ఏ నాయకుడు వచ్చి మాకు సహాయం చేస్తలేడు.
వాడుకోవాలి పాంప్లెట్ చూడు ఎక్కడన్నా అట్లాగే చూడు.
ఎక్కడో అక్కడ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసుకుంటుండ్రు ఫోన్లు.
ఆ పాంప్లెట్లు ఒక్కటన్నా అమలు చేశారా?
అంతే సరే.
ఆ పాంప్లెట్ ఉంది, ఒక్క పథకాన్ని అమలు చేశారా? ఎవరికి ఇచ్చాడు? గ్యాస్ సిలిండర్ ఇచ్చాడా? 5 లక్షలు లోన్ ఇచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా?
ఏమి
5,000 ఏమైనా ఇచ్చాడా? 2 లక్షలు రుణమాఫీ చేశాడు. ఎవరికి చేశాడు?
ఆడవాళ్ళకి 2000 రూపాయలు
ఒక్క బస్సు తప్ప.
వాళ్ళ చేసుకున్నాడు.
ఇస్తానని కూడా చెప్పినారు.
ఎవరికి చేసిండు?
అయితే 6 గ్యారెంటీలు అమలు చేసామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. నిజంగా మరి
ఎవరు చేశాడు? ఎవరు చేశాడు?
ఏమని చేసిండు?
ఒక్క బస్సు తప్ప ఏమి చేయలే. ఆ రాసిన ఏమన్నా రుణమాఫీ చేశాడు ఎవరికన్నా? ఆ బస్సు వల్ల ఆడోళ్ళకే కానీ
బస్సు ఏం చేసిండు? బస్సు చేస్తున్నా అన్నాడు. 100 బస్సులు ఉంటే దాన్ని 10 బస్సులకు కుదించిండు. సార్ తిరిగేటోళ్ళు ఎంతమంది, వాళ్ళల్లో వాళ్ళ భర్తలు కట్టేది ఎంతమంది, ఏంటి
పెట్టినా పెట్టినా అంటున్నారు కదా,
బట్టలు తెచ్చి ట్యాక్సులు కట్టి బిల్లులు కట్టి
వాడిచ్చే ఇదేంటి, వాడిచ్చేదేంటి?
మాకు అవసరం లేదు, మాకు ఏం అవసరం లేదు.
ఇప్పుడు 100 బస్సులలో మేము టికెట్లు పెట్టుకొని పోయేటోళ్ళము 10 బస్సులకు కుదించి 10 బస్సులకు నువ్వు ఇచ్చేదేంటి?
10 బస్సుల్లో కూడా ఎంత రష్ ఉంటుంది అసలు, కూర్చోడానికి ఉండదు,
అసలు ఆ ఫ్రీ బస్సు ఎత్తేయాలి. అది
నాకు ఆ ఫ్రీ బస్సులు వద్దు, వాడిచ్చే ఏ పథకాలు వద్దు.
నుంచోడానికి ఉండదు. జ్వరం వచ్చిన వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, కూర్చోడానికి ఉండదు. ఆ సీట్లలోని చిన్న సీట్లు చేశారు. ఇది వరకు ముగ్గురు నలుగురు పట్టే సీట్లు ఇప్పుడు ఇద్దరు కూర్చోడానికి మాత్రమే పెట్టారు. లేడీస్ లేడీసే కొట్టుకున్నట్టు స్థితికి వచ్చారు. అదే పైసలు ఏ 15 రూపాయల టికెట్ కొన్నా కూడా మాకు నలుగురికి సీట్ సరిపోయేది కదా, ఆడవాళ్ళకి సీట్ ఉండేది కదా.
సీటు ఉండేది, ఆడవాళ్ళకి సీటు ఉండేది.
ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు వేరు చేశారని పేరే గాని ఏముందని అక్కడ అసలు రోజు వెళ్తుంటే కాళ్ళు నొప్పులతో ఇంటికి రావాలి. నుంచోని నుంచోని వస్తుంటే బస్సుల్లో నాకు ఎంత అవస్థ అవుతుందో అక్కడ ఆఫీస్ దగ్గర ఆ నుంచోవాల్సిందే.
ఈడ బస్సు ఎక్కితే ఆఫీస్ కాడికి వెళ్ళేదాకా ఆ బస్సులో నుంచోనే ఉండాలి.
6 గంటల నుంచి కూడా ఎంత రష్ గా ఉంటుందంటే 6 గంటల నుంచి కూడా అక్కడ నుంచోవాలి. మన కుక్కడిపల్లికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు ఒరిజినలే కావాలంటున్నాడు, మామూలు జిరాక్స్ వద్దంటున్నాడు. ఆ రష్ లో ఈ ఆధార్ కార్డులు ఎన్నని చేయించుకొని పెట్టుకోవాలి?
రోజు వెళ్ళొస్తున్నప్పుడు ఆధార్ కార్డులు ఎన్నని పెట్టుకుంటాము, ఏవి పెట్టుకోము. అలాంటప్పుడు ఎట్లా ఆ సీట్లను ఎందుకు చిన్నగా చేయటము, ఆ డబ్బులు తగ్గించడం ఎందుకు?
అవన్నీ అవసరం లేదు, మా ఇల్లు మాకు లేకపోతే చాలు, మాకు ఏం అవసరం లేదు అవన్నీ.
అవన్నీ అవసరం లేదు, మా ఇల్లు మాకు ఇప్పిస్తే చాలు అంతే. ఇంకేమి మాకైతే ఏమి వద్దు, మా ఇల్లు
వాళ్ళు
మాకు ఆ పథకం, మా ఇల్లు మాకుంటే చాలు.
మాకుంటే చాలు అంతే. ఆ పథకాలు వద్దు, ఆడు
అది
వద్దు, మాకు ఏమి వద్దు అసలు.
బొంద వద్దు, ఏమొద్దు. మా ఇల్లు మాకుండి మా పిల్లలు మేము సురక్షితంగా చుట్టుపక్కల అందరూ మంచిగా ఉంటే చాలు.
ఈ రోజు ఏ సుందరీకరణ వద్దు, రేవంత్ ఏమి చెయ్యవద్దు మాకు, అంతే.
అది అది
చెరువులు నాలాలకు సంబంధించి ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఆక్రమాలన్నింటిని కూడా కూలగొడతాం, పెద్ద చిన్న తేడా లేకుండా అంటున్నారు.
సరే
వాస్తవంగా మరి పెద్ద చిన్న తేడా లేకుండా కూలగొడుతున్నారు.
సరే. ఆ చెరువులకి ఈ మూసీ నదికి చాలా డిఫరెన్స్ ఉంది. చెరువులు కొన్ని ఆక్రమించి కట్టుకున్నాయి, దాన్ని తీసేసినా మాకేం అభ్యంతరం లేదు. మూసీ నది ఎప్పటి నుంచో ఉంది, ఈ చెరువులు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ చెరువులు మొత్తం మూసేశారు, ఇల్లు కట్టారు, విల్లాలు కట్టారు, గవర్నమెంట్ ఆఫీసులు కూడా కట్టారు ఆ చెరువుల్లో గవర్నమెంట్.
అంటే ఇదే విషయం మీద రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా నోటీసులు పంపించారు. కానీ ఆయనకి ఎట్లాంటి ఇప్పటి వరకు కూడా కూలగొట్టడాలు ఏం జరగలేదు.
అదంతా షో అప్, జనాన్ని మభ్య పెడతాడు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని, నా అన్నకి ఇచ్చాను, మీరు కూడా మీరు అట్లా చేయాలి, నా అధికారం నేను చేస్తాను అని బెండప్ ఇస్తారు.
అంటే నా అధికారం నేను చేస్తున్నాను, మీరు అట్లా చేస్తే మీ అధికారం మీరు చేయండి, అది అంతే, ఏమీ లేదు.
కానీ షో అదంతా షోనే, బయట పెట్టేది కాదు. ఆడిది ఏమి తీసేది లేదు, చేసేది లేదు. ఆడికి ఏమైనా పోస్ట్ ఇస్తాడు, ఇల్లు తీసేసినా ఆడికి 2 వేల కోట్లు పోస్టులు ఇస్తారు. ఆడికి ఏదైనా పోస్టులు ఏదైనా గవర్నమెంట్ పోస్ట్ ఇస్తాడు, సంపాదన వచ్చే పోస్ట్ ఇస్తాడు.
4 బిల్డింగ్లు రాసిస్తాడు,
ఆ పోస్ట్ తీసుకోకుండా ఉంటాడు ఆడు.
మరి ఇంత జరుగుతా అంటే మంత్రులు రేవంత్ రెడ్డి చెప్తలేరా?
వాళ్ళకేముంది, చక్కగా ఏసీలో కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు.
హాయిగా కూర్చున్నారు.
వీళ్ళు వచ్చి చూసి సర్వే
అసలు రోజు ఎలక్షన్ అడిగిన వాడు, కేసీఆర్ అడిగిన వాడే రాలేదు కదండి, మీరు ఇప్పుడు దాకా వెళ్తున్నారు.
చేసి చూసి ఎవరు తీయాలి ఎవరు తీయకూడదు అన్ని చూడాలిగా. ఆడేమో ఏసీలో కూర్చుంటాడు. ఈ ఒక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు, మనకు నల్గొండ మొత్తం నీళ్లు తాగేవాళ్ళు లేరు, అది ఏందో వ్యాధి ఉందన్నారు, ఫ్లోర్ ఉంది అన్నాడు. ఆడు మూలాన్ని ఇది దీన్ని తీసేస్తాడా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పంగానే రేవంత్ రెడ్డి వింటాడు మాట. ఆ మాట ప్రకారమే కాడు ఈ మూసికి వచ్చింది, లేకపోతే రాడుగా. అంటే కాదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పంగానే మూసి అమ్మడి పడతాడా? మూసి నువ్వు మూసి మీద కట్టుకో, మూసి లైన్గా తీసుకో, మూసి ఎంత లైన్గా ఉందో అంత తీసుకొని దాని మీద ఒక ఫ్లోర్ వేసుకొని దాని మీద బిల్డింగ్లు కట్టుకో, ఏదైనా కట్టుకో, ఎయిర్పోర్ట్ పెట్టుకో, రైల్వే స్టేషన్ చేసుకో, పార్కులు పెట్టుకో, ఏదైనా చేసుకో, 10, 20, 30 బిల్డింగ్లు వేసుకో, దాని మీద మూసి మీద వేసుకో నువ్వు.
ఓకే అమ్మ, మొత్తానికి ఎన్ని ఇళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉన్నది ఇక్కడ?
ఏమో అది చెప్పటం లేదని చెప్తున్నా కదండి, అది అసలు చెప్పటం లేదు.
అది 1,00,000 ఇల్లు 50 ఇల్లు అవి ఏం లేదు.
అది చెప్తున్నా కదా, 4 టీముల కింద వచ్చారు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఏది ఎక్కడి నుంచి పోతుంది అనేది చెప్పటం లేదు.
ఇక్కడి నుంచి
ఇక్కడికి వస్తుంటే అక్కడికి పోతున్నారు, అక్కడికి వస్తుంటే ఏమో మీ ఇల్లు ఎక్కడ, నువ్వు వెళ్ళు అక్కడికని అంటున్నారు. నువ్వు ఎందుకు ఇక్కడ, వాళ్ళందరూ ఎందుకు, మీ ఉన్న వాళ్ళ ఇళ్లలో నలుగురు ఉంటారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు, మీరు ఎందుకని పోలీసు వాళ్ళు నెట్టేస్తున్నారు, ఉంచడం లేదు. ఇప్పుడు మాకు తెలియాలి కదా ఎక్కడి నుంచి పోతుంది ఎక్కడి నుంచి అంటే, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు రాసుకున్నప్పుడు మాకు రాసుకోవాలి కదా.
ఆఫీస్ వచ్చినప్పుడు ఆఫీస్ రమ్మటి పోక ఎవడమ్మటి పోతాడు?
ఇప్పుడు రాసుకొని వెళ్ళిపోయామంటారు, మేమందరం వెళ్ళిపోతాము.
అంటే చాలా మంది కాలనీలో
ఇప్పుడు అట్లా కాదన్నా, మీరు చెప్పు.
చాలా మంది ఈ కాలనీలో మొత్తం కూడా ఏది లోన్లు కానీ ఈఎంఐ రూపకంగా కానీ ఇల్లు కొనుక్కొని ఉంటారు.
మేమున్నాము, లోన్
వాళ్ళే ఒకటేసారి ఉన్న పలానా కూల్చి వేరే చోటుకి వెళ్ళమంటే పరిస్థితి ఎట్లుంటుంది?
మరి ఆ లోన్లన్నీ ఎవరు, లోన్లు ఎవరు కట్టాలి?
ఎక్కడికి పోతాము? లోన్స్ ఎట్లా కట్టుకోవాలి మేము? నెలకి కష్టపడితే గాని రాదు. ఇప్పుడు మా వారు నేను బయటికి వెళ్ళిపోతాం, పిల్ల స్కూల్కి వెళ్తుంది. ఇల్లు వచ్చి కూలగొట్టేస్తే దానికి నష్టపరిహారం ఎవరిస్తారు? కూలగొట్టి వాళ్ళు మాత్రం వాళ్ళు వెళ్ళిపోతారు, బానే ఉంటారు.
బ్యాంకు లోన్లు ఎవరు కట్టాలి?
ఎవరుంటారు? ఎవరు చూస్తారు? ఎవరు చూడరు కదా. అదేంటంటే మేమేమంటున్నాం అంటే ఎవరిది కూలుస్తున్నారు, ఎవరు చెప్తారు అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్పేసాము, రేపు కూల్చేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటి మా పరిస్థితి ఏంటి అంటే మీకు చెప్పాము మీరు ఖాళీ చేయలేదు అంటారే గానీ ఏమనరు కదా వాళ్ళు.
అరే పలానా పలానా ఏరియా మార్తినాలు ఇట్లా జరిగిందంట, పలానా సత్తనాలు ఇట్లా జరిగిందంట, ఇది ఒక్కటే నడుస్తుంది తప్ప మిగతాది ఏం నడుస్తలేదు.
జరిగిన విషయం అది గవర్నమెంట్ కోడిపోతుంది.
మాకు గవర్నమెంట్ దాకా మాకు రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇవ్వమని చెప్పండి, రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇవ్వమని చెప్పండి.
ఇక్కడి నుంచి పబ్లిక్ వాయిస్ గవర్నమెంట్ పట్ల
ఒక 15 నిమిషాలు టైం దొరకదా? ప్రజాపాలన పెట్టింది ఇదా వాడి ప్రజాపాలన?
పబ్లిక్ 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 మాట్లాడేది గవర్నమెంట్
ఏ ప్రజాపాలన పెట్టింది సార్ వాడు? వాడు వారంలో 2 సార్లు ప్రజాపాలన పెట్టిండు. అది బుధవారం శుక్రవారం ప్రజాపాలన అని చెప్పి. అంటే అంటే ప్రజాపాలన అంటే ప్రజల ఇల్లులు కుల్లగొట్టేదా పాలన అంటే?
అట్లా కాదు, 6 నెలల నుంచి
ప్రజాపాలన పెట్టిండు, ప్రజాపాలన పెట్టి ప్రజల ఇల్లులు గుల్లగొట్టనిక ప్రజాపాలన పెట్టిండు.
అట్లా కాదన్నా, 6 నెలల నుంచి
అంటే ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం అన్నాడు.
అరే అరే మాకు వద్దే వద్దు సార్.
మరి ఇందిరమ్మ
మాది మా హైదరాబాద్ లో 39 మొత్తం కేసీఆర్కే పడ్డాయి.
6
ఈ పల్లెటూళ్ళల్లో ఈ కాంగ్రెస్ చేసిండు. మాకు కొత్త ప్రభుత్వం కావాలి, కొత్త లెక్క కావాలని చెప్పి వాళ్ళకి ఆశ చూపించేసి పాపం ఆ ఊరోళ్ళని బుట్టలు వేసుకున్నారు. ఊరోళ్ళు ఎట్లుంటారు అమాయకులు కొద్దిగా, కొన్ని తెలిసి తెలియక వాళ్ళు ఓట్లు వేసేసిండ్రు.
అట్లా కాదు, అట్లా కాదు,
అంటే కేసీఆర్ మరి హైదరాబాద్ ను నాశనం చేసిందని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, మీరేమో
అంటే కేసీఆర్ హైదరాబాద్ ఏం నాశనం చేసిండు అంటే సచివాలయం కట్టి నాశనం చేసిండా?
అట్లా కాదు, అట్లా
అంటే డబ్బు ఖర్చు పెట్టిండా? ఆ డబ్బు ప్రజల మీదనే వేసుకుంటారు. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఒక డబ్బా టీవీ ఉండే సార్, ఆ డబ్బా టీవీ ఇప్పుడు ఎల్ఈడి టీవీ అయింది, 1,00,000 రూపాయలు టీవీ కొనుక్కుండ్రు. అంటే మీరు ఇప్పుడు మీ ఇంట్లో మీ పేరెంట్స్ డబ్బా అది టీవీ వేస్ట్ చేసినట్టేనా? మీరు మంచి టీవీ కొనుక్కున్నట్టే కదా. ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు మాకు రోడ్లు మంచిగా అయిపోయినాయి. మాకు ఎక్కడ ఇప్పుడు హైటెక్ సిటీ పోతే కేబుల్ బ్రిడ్జి దగ్గర పోతే మాకు ఒక 5 నిమిషాలు పోయి వీడియో తీసుకోబుద్ధి అవుతుంది, ఫోటోలు దిగబుద్ధి అవుతుంది, మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.
ఫ్లైఓవర్లు
ఇప్పుడు మా హైదరాబాద్ చూస్తే మాకు
అంటే మూసీ నదిని కూడా ఆ రకంగా తీర్చిదిద్దుతా అంటున్నాడు కదా.
మూసీ నదిని తీర్చిదిద్దుమని సార్, దానికి మేము కూడా ఒప్పుకుంటాం. కానీ గరీబోళ్ళు ఇల్లులు తీస్తే ఎక్కడ పోతాం సార్ మేము? సడన్ గా ఇల్లులు తీసి వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఇంకో అద్దెకున్న వాళ్ళకే ఒక 2 నెలలు టైం ఇవ్వమని చెప్తారు.
మూసి ఎప్పుడు పైకి రాలే.
సొంత ఇల్లు వాళ్ళు అన్ని స్వాధీనం చేసుకుంటారు, పెట్టుకుంటారు, అన్ని చేసుకుంటారు సార్. అద్దెకున్న వానికి ఒక 2 నెలలు 3 నెలల ముందు చెప్పాలి, 2 మంత్స్ ముందు చెప్పాలంటారు. మాకు వారం రోజులు టైం ఇస్తా అంటే మాకు ఏ విధంగా ఆ!
అసలు ఇల్లు
ఆడు ప్రజాపాలన అంటున్నాడు. 6-7 నెలలు అయింది ఎక్కి. ఒక్క పాలన ప్రజలు ఆడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టారు. ఒక్క అప్లికేషన్ ఆయన తీర్చాడా? నెరవేర్చాడా? ఎన్ని చేశాడు? రోజు వందల వేల మంది ఉన్నారు, వేల మంది పోతున్నారు. నాకు అది చేయి ఇది చేయమని వేల మంది లక్షల మంది పోయి అప్లికేషన్లు ఇస్తున్నారు. ఒక్క అప్లికేషన్ అన్నా సరి చేశాడా? ఎవరికన్నా ఇచ్చాడా? ఏమైనా పథకం ఇచ్చాడా ఎవరికన్నా? అవన్నీ ఏమి లేకుండా ఏంది ప్రజాపాలన అంటే అదేనా? అప్లికేషన్ తీసుకొని చెత్త బుట్టలు వేసేదా ప్రజాపాలన అంటే? జనానికి ఏం చేస్తున్నాము, ఎట్టా ఉండాలి జనము? నువ్వు ఏమైనా ట్యాక్స్ పెంచుతా అన్నావు, పెంచు. కరెంటు బిల్లు పెంచాడు, ఎవడన్నా వచ్చా ఒప్పుకోలేదా?
అన్ని పెంచాడు.
కడుతున్నాంగా.
ఇంటి పన్నుతో సహా అన్ని మనం కడుతున్నాం.
ఇంటి పన్నుతో సహా పెంచుతా అన్నాడు, పెంచు, వద్దనలేదుగా.
ఇంకేం కట్టాలి?
మా ఇల్లు తీసేస్తాం దేనికి సారు? రోడ్లు వేసాడు, రోడ్డు ట్యాక్స్ కట్టమన్నావు, కడతాము. ఇల్లు తీసేసేది ఏంది అసలు లెక్క? కార్పొరేటర్లు కానీ మేయర్ కానీ అసలు హైదరాబాద్ సిటీలో ఉన్నారా?
రోడ్లు
అంతా ఆడుకో టూర్కి వెళ్ళారు, ఎక్స్కర్షన్కి వెళ్ళారు. 151 మంది కార్పొరేటర్లు, కార్పొరేటర్ మేయరు అందరూ ఈ గోళ చూసి ఇవన్నీ తిరుగుతారు. వాళ్ళు ఏమన్నా ఎదురు తిరుగుతారా? కొంతమంది కార్పొరేటర్లు అని టూర్ పెట్టారు. వాళ్ళని టూర్ తీసుకెళ్ళి 15 రోజులు అయింది. ఒక కార్పొరేటర్ ఫోన్ ఎత్తాడు, నేను పలానా చాటు ఉన్నా అని చెబుతాడు.
ఎప్పుడు వచ్చి అంటే హైడ్రా అధికారులు ఎప్పుడు వచ్చారు?
మాకు నిన్న వచ్చారు, వాళ్ళు ఏదో మాకు పెట్టి పంపించాం బయటికి. ఇందాక వచ్చారు. హైడ్రా అధికారులు కాదు వాళ్ళు వచ్చింది, మున్సిపాలిటీ వాళ్ళు, కార్పొరేటర్లు, అది మేయర్లు అది ఉంటారుగా మున్సిపల్ ఆఫీసులో వాళ్ళు వచ్చారు.
మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు వచ్చారు.
హైదరాబాదు రాలేదు, హైడ్రా ఆఫీస్ అని కాదు అది. అది.
ఓకే, ఇక్కడ చూసినట్టయితే మొత్తాన్ని అయితే పరిస్థితులు ఎట్లున్నాయంటే మొత్తానికైతే కాలనీకి సంబంధించిన ప్రజలైతే తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న ఎవరైతే హైడ్రా అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ మొత్తం వచ్చి సర్వే చేసే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే వాళ్ళను ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారనే నేపథ్యంలో వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఈ రోజు పోలీస్ బలగాలతో వచ్చి మొత్తం కూడా ఒక సర్వే 4 టీంలుగా వచ్చి మొత్తం కూడా సర్వే చేసి వాళ్ళను కొద్దిగా భయాందోళనకు గురి చేసే సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ సృష్టించారని అయితే అర్థమవుతుంది.